క్రీడల్లో గెలుపోటములు సహజమని TS24 channel MD Srinivas Reddy అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో గత వారం రోజుల నుండి నిర్వహిస్తున్న ఐలుకాక ప్రీమియర్ లీగ్ సీజన్ 2 క్రికెట్ టోర్నమెంట్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓడిన జట్లు గెలుపు కోసం ప్రయత్నాలు చేయాలని సూచించారు. యువకుల్లో ఉత్తేజాన్ని నింపేందుకు మిర్దొడ్డికి చెందిన ఐలయ్య ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం హర్షణీయమన్నారు. ఇదే స్ఫూర్తిగా రానున్న రోజుల్లో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలని సూచించారు. ఫైనల్ మ్యాచ్లో మిరుదొడ్డి, మల్లుపల్లి టీంలు తలపడగా మిరుదొడ్డి మ్యాచ్ ప్రథమ బహుమతి గెలుపొందగా మల్లుపల్లి టీం ద్వితీయ బహుమతి అందుకోవడం జరిగిందన్నారు. విన్నర్ టీంకు ఎండి శ్రీనివాస్ ట్రోఫీని అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
గెలిచిన టీంకి శుభాకాంక్షలు. అలాగే ఓడిపోవడం కాదు, కష్టపడ్డ టీంకి ఇంకొద్దిగా గట్టిగా ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఏది ఏమైతుంది బై పంచాయతీలు రాత్రి పడుకున్నాడు పొద్దున లేతలేడు. లేతురా? 8-9 ఏళ్ళ పోరాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చి పోతురు. మనం అదృష్టవంతులం, మీకు అర్థమైతలేదు. ఈ ఏజ్లో కూడా కొంతమంది నా ఏజ్లో ఉన్నారు కూడా ఆడుతారు కదా. ఇంత అద్భుతంగా కింద వాడు మీద వాడు ఆడుతారు. కాబట్టి దయచేసి ఇక్కడ దాకా వచ్చినందుకు అందరం సంతోషపడదాం. ఎవడు మగోడు అని అంటే ఆడినోడే మగోడు, నాకెందుకు అని ఇంటికాడ మనోడు మగోడు కాదు. విజయమో వీరస్వర్గమో అంటారు. సచ్చి దాకా ఆడుతూనే ఉండాలి. పైగా ఆటగాళ్ళ పేరు టీం అంటాం ఇది. ఏదేమైనా గెలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. పోరాడిన వాళ్ళకి మళ్ళీ నేను కొద్దిగా ఎంకరేజ్ చేస్తున్నా, నెక్స్ట్ టైం ప్రయత్నం గట్టిగా చేయరు అని రిక్వెస్ట్ చేస్తున్నా.